Happy Mother's Day.
ఏ నువ్వు ఇటు వచ్చేసి రావ్యా.
Happy Mother's Day అని అంటారు, తప్పట్లు పడుతున్నారు.
Happy Mother's Day.
Record అవుతుందా?
ఊదేసా.
కప్పులు
పైకి చూపించు బాగా. తప్ప.
పెట్టు.
పొట్ట నీరు కడుతుంది.
అదేంటా మడిచిట్టేసా?
పంచి కట్టు పంచి. నొక్కేస్తుంది పై.
కొట్ట తీసా.
ఏ తీయి.
పట్ల పట్ల.
మాట్లాడు. ప్రార్థన జరుగుతుంది ఇక్కడ.
కప్పు.
చేతి అమ్మ బాబు.
మాటే పిల్ల తప్పుకో పిల్ల.
చందు చేతులు.
ఆడు వెళ్ళిపోతా చూస్తున్నాడు.
ఒరే ఇట్రా.
పై కట్టుకో బాగా.
అమ్మకే హ్యాపీ మదర్స్ డే అమ్మాను.
హ్యాపీ మదర్స్ డే అమ్మా.
ఇవ్వండి. ఎవరి గిఫ్ట్ అది? మీ ఇద్దరిదేనా?
Happy Mother's Day. Happy Mother's Day.
అందరికీ అను.
అందరికి, ఇలా ముగ్గురు అందరికి హ్యాపీ మదర్స్.
హ్యాపీ మదర్స్ డే అందరికీ.
హ్యాపీ మదర్స్ డే అందరికి. సత్యవతి.
నువ్వు కూడా లాస్ట్ మీరే.
తీసేయండి. నువ్వు వాళ్ళిద్దరికి ఎట్టు.
ఆడి నోట్లో చూపిస్తున్నారు.
చీర చీరకెళ్ళి.
హ్యాపీ మదర్స్ డే అమ్మా. Happy mother's day.
ఉండండి, మంచం పడిపోతుంది అక్కడ వాషింగ్ మిషన్.
చిన్నగా తీ, కొద్ది దగ్గరగా. జన్మభూమి మీద పాట.
ఈ గిఫ్ట్ కొంటాకి మా అమ్మాయి సొంతంగా తన కష్టార్జితంతో కొందండి. అయితే కష్టార్జితం ఏంటంటే స్వీట్ షాప్లోకి వెళ్ళి ప్యాకింగ్ చేయడానికి వెళ్ళి 1 వీక్ కష్టపడిందండి ఇది కొనడానికి. ఏం గిఫ్ట్ ఇది?
ఇందా. ఈ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేస్తానండి ఇప్పుడు.
వెళ్ళిపో, లోని కనపడాలి దాన్ని బట్టి.
పట్టేసింది.
దగ్గర చెట్టుకి.
ఓకే.
చిన్న వీడియో తీస్తావా?
ఇదిగోండి.
అది వద్దులే, ఫోటో వద్దు, అది అలా తీసావు.
ఇదేంటో చదువమ్మా, చదివి వినిపించు.
నువ్వు చదువుకో.
ఏంటో అమ్మంటే తెలపడానికి భాష చాలడం లేదు, కానీ చెప్పాలంటే ఆశ ఆగడం లేదు.
అది
నాకు మరో జన్మంటూ ఉంటే నీకు అమ్మగా పుట్టాలని ఉంది. హ్యాపీ మదర్స్ డే అమ్మ.
అది చదువు. Mama you my real queen, happy Mother's Day, love you అమ్మ.
దూరంగా పని అక్షరాలు.
ఇది చూడండి.
దగ్గరగా పట్టుకెళ్ళగా చేసుకో.
భవ్య.
ఇంకోటి ఇంకోటి.
అదే.
ఇంకో ముద్దెట్టు.
పెట్టు ఫోటో వాళ్ళ.
ఫోటో తీస్తాను.
అది ఎట్టుకోలేదే. శారీ అయితే చాలా బాగుందండి. మా అమ్మాయి కష్టార్జితంతో కొంది కదండి, చాలా బాగుంది. అలాగే ఇందాక నా మేనకోడలు ఇచ్చారు కదండి, ఆ చీరలు కూడా బాగున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. అందరూ చీరలే ఇచ్చారంటే ఆడవాళ్ళకి చీరలే కదండి ఇష్టం. ఇదైతే మా అమ్మగారి చీర అండి, కాటన్ శారీ ఇది.
అది మెమరీ.
చెప్పుకో.
శారీ మీదకి బ్లౌజ్ అండి. శారీ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు కదా. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళిద్దరూ తోటికోడళ్ళు కాబట్టి ఇద్దరికి సేమ్ ఒకటే డిజైన్ అండి. కలర్స్ వేరు, ఒకటే శారీస్ అన్నమాట.
రెండు సాటినాయి.
బ్లౌజ్ అయితే ఇది వచ్చింది. కలర్స్ వేరు కానీ శారీస్ అయితే ఒకటే. ఆడవాళ్ళకి బంగారం చీరలు అంటే చాలా ఇష్టం కదా, అందుకే చీరలు పిల్లలు గిఫ్ట్గా ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
మీరు ఎలా జరుపుకున్నారో మదర్స్ డే నాకు కామెంట్ చేయండి. Thank you.
Mummy.